అలా చూడు,
ఆ ఎవరో
వీరయ్య నిశ్చితార్థానికి వస్తానని చెప్పి మోసం చేసిన వాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు.
ఎవరొస్తున్నారన్నారు?
ఇంకెవరో ఆ కేశవరాయుడే. ఆడొత్తంటే ఇదెందుకు పరిగెడుతుంది?
ఎంత అన్నా చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌగిలించుకుంటారా?
ఏంటి అన్నా చెల్లెళ్ళా?
అవును, శారదమ్మ నాకు పెళ్ళాం అయితే నీకు చెల్లిలేగా.
రే వీరయ్య, ఏం వాగుతున్నావురా? ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుముట్టారనే కదా నేను శారదమ్మని నీకు అప్పచెప్పి వెళ్ళాను. ఈ రోజేంట్రా మనసాక్షి లేకుండా నేను తను అన్నా చెల్లెలు అంటున్నావు?
అథూ! మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నిశ్చితార్థానికి ఏర్పాటు చేయండి, ఖచ్చితంగా వస్తానని చెప్పి రాకుండా మమ్మల్ని అవమానపరిచింది చాలకుండా ఇప్పుడు హఠాత్తుగా వచ్చి నేను కష్టపడి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళాం అంటావా?
అయ్యో, వీడు అబద్ధం చెప్తున్నాడు. వీడి మాటలు ఎవరు నమ్మకండి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను భూమారావు దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళి కట్టింది ఈయనే. నా బిడ్డకి తండ్రి ఈయనే.
ఊసి పాపిష్దానా, ఈడితో కలిసి నువ్వు కూడా దొంగ నాటకాలు ఆడుతున్నావా? మొదటి రాత్రే ఈడి దగ్గర నీ ఒయ్యారాలన్నీ ఒలకపోసి తైతక్కలాడి చిందులేసి ఇప్పుడు ఈడే నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా? ఆడే నా మొగుడని నాకు ఆ రోజే చెప్పు ఉండొచ్చు కదే.
ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు? నువ్వు కేశవరాయుడు పెళ్ళానివని మా అమ్మానాన్నలకు కూడా తెలియకూడదు. తెలిస్తే భూమారావు వచ్చి గొడవ చేస్తాడని వీడు నాతో చెప్పాడు. వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను. లేదంటే అప్పుడే చెప్పేదాన్ని.
ఏంటి కొత్తగా కథలు చెప్తున్నావు? ముందు లోపలికి రావే.
ఎంత దమ్ముంటే నా పెళ్ళ మీదే చెయ్యేస్తావు?
మాట్లాడుతుంటే వాడిని అలా కొడతావేంటయ్యా?
కొట్టడమా? నీ కొడుకు చేసిన తప్పుకి చంపేస్తాను.
అరే ఉండవయ్యా కేశవరాయుడా, నాకు నీ గురించి తెలుసు, అదిగో వాడి గురించి తెలుసు. కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు.
కానీ పెళ్లి చేసుకునేది నేను.
అది సరేనయ్యా, నువ్వే కావచ్చు. కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా? అమ్మా ఏంటమ్మా అలా చూస్తున్నావు, చెప్పమ్మా. ఇప్పుడు వాడే కాదు, ఈ ఊరే ఈ పిల్లని వీరయ్య పెళ్ళాం అనుకుంటోంది. ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది నమ్మాలయ్యా?
అంటే ఈ ఊళ్ళో కేశరాయుడి మీద మీకున్న నమ్మకం అంతేనా?
అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా?
నమ్మకం లేక కాదు కేశవరాయుడు, కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అబద్ధమైపోతుంది కదా.
మీకు కావాల్సిన సాక్ష్యమేగా. అర్జున, వెళ్ళి ఆ పూజారిని తీసుకురా.
అయ్యా, ఇదిగో తీసుకొస్తానయ్యా. రా.
చెప్పు.
నన్నేం చెప్పమంటావు కేశవరాయుడు? పిల్లని తీసుకొచ్చింది వీరయ్య, వాడికి పెళ్లి చేసింది నువ్వు. ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళమని చెప్పమంటావా?
రేయ్! రేయ్!
కేశవరాయుడు, కొట్టొద్దు.
రేయ్, నువ్వు వాడితో కలిసిపోయావా?
ఆ రోజు వీరయ్య గురించి నేను చెప్పానే, నువ్వు నమ్మావా? ఈ రోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడో?
అవును, దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను. కాని వాడు మనిషే కదా. అనుకుందాం, అలాగే అనుకుందాం. ఇది వీరయ్య గాడి పెళ్ళామే. కాని ఇప్పుడు దానికి నేను నచ్చాను. నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను. మీరేం చేస్తారో చేసుకోండి. రా.
అయ్యా, ఏదీ దాచుకోకుండా అన్నీ చెప్పేశారు. సరిగ్గా అర్థం చేసుకోలేని మా ఊరోళ్ళు వీరయ్య పెళ్ళాం కేశవరాయుడయ్యతో లేచిపోయిందని తప్పుగా చెప్పారు. వీరయ్య కూడా ఆ సమయంలో పిచ్చి పట్టిన వాళ్ళ తయారయ్యాడు.
కేశవరాయుడు, నువ్వు చేసిన ద్రోహానికి ఊరంతా నా మీద ఉమ్మేస్తోంది.
ఏంటి, నేను నీకు ద్రోహం చేశానా?
శారదాంబ నీ పెళ్ళామని నాకు మాత్రమే తెలుసు, కానీ నా పెళ్ళాంగా ఊరికే తెలుసు.
అయితే నన్నేం చేయమంటావు?
నువ్వేం చెయ్యక్కర్లేదు. రాత్రింపగళ్ళు ఆలోచించి నేనే ఒక నిర్ణయానికి వచ్చా. ఉంటే నువ్వు ప్రాణాలతో ఉండాలి, లేదా నేను ప్రాణాలతో ఉండాలి.
రే పోరా.
ఏయ్! ఏయ్! ఏయ్!
వీరయ్య చనిపోయిన తర్వాత కేశవరాయుడయ్య పోలీసులకు సరెండర్ అయ్యాడు.
నన్ను క్షమించండి.
అయ్యా, నీ మీదే తప్పు లేదయ్యా, అంతా వేరే మీదేనయ్యా తప్పు. నా కన్నబిడ్డ కంటే నిన్నేనయ్యా నమ్ముతున్నాను.
శారదాంబను కూడా అరెస్ట్ చేయండి.
తన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు?
వీరయ్య హత్య కేసులో శారదాంబ కూడా సంబంధం ఉండడం వల్ల ఆవిడని అరెస్ట్ చేస్తున్నాం.
పోలీసులు ఇది పథకం ప్రకారం చేసిందని కేసు పెట్టి శారదమ్మకు మా అయ్యకు ఎనిమిది సంవత్సరాలు శిక్ష పడేలా చేశారు. శారదమ్మకు జైల్లోనే ప్రసవం జరిగింది. వీరయ్య అమ్మా నాన్నలిద్దరూ బిడ్డను చూడ్డానికి జైలుకు వచ్చారు.
శారదాంబ, బిడ్డనివ్వు.
వాళ్ళకి ఇవ్వద్దండి. నా బిడ్డ నా దగ్గరే ఉండనివ్వండి. నేను నా బిడ్డను వదిలేసి ఉండలేనండి.
నేను చెప్పేది విను శారదాంబ. ఈ జైలు జీవితం మనతో పోనివ్వు, మన బిడ్డకొద్దు. దయచేసి బిడ్డనిచ్చి.
లేదు, నేను ఇవ్వను. ఏమండి, నా మాట వినండి. వద్దు, ఇవ్వద్దండి, వద్దండి, ఇవ్వద్దండి.
వదులు శారదాంబ, వదులు,
నా బంగారు కొండ రాయా.
అయ్యో.
తీసుకెళ్ళు.
ఇరవై ఏళ్లుగా ఆ కేశవరాయుణ్ణి చంపాలన్నదే నా లక్ష్యం. అందుకే పొడి చేశాను. కానీ వాడి అదృష్టం బాగుండి వాడు బతికాడు. ఆ నింద భూమారావు కొడుకు నర్సయ్య మీద పడింది.
పట్టుకోండ్రా వాణ్ణి.
పట్టుకోండి వాడిని. అయ్యా, ఈ నర్సయ్య నిన్ను పొడిచింది.
శారదాంబ,
ఏంట్రా నవ్వుతున్నావు?
నవ్వనివ్వండ్రా, ఎలాగో పోతాడు కదా.
నేను పోవడం గురించి నవ్వడం లేదు కేశవరాయుడు, నీ చావు గురించే నవ్వుతున్నాను.
ఏయ్, ఎంత పొగరా నీకు! అన్న దగ్గరికి వచ్చి అన్ననే పేరు పెట్టి పిలుస్తావా నిన్ను?
రాయ్,
మీ అన్నైతే పెద్ద తూప, చావుకు భయపడేరా. మా నాన్నని నువ్వు చంపావు,
ఏమన్నా నేను చావుకి భయపడ్డానా? రేయ్, నేను చావు కడుపున పుట్టిన వాణ్ణిరా. నాకు చావంటే భయం లేదు. మీలాంటి వాళ్లతో బతకడం అంటేనే భయం.
మరెందుకురా మా నాన్నను నువ్వు చంపావు?
ఏ నీకు తెలీదా? దొంగగా బతకడం ఇష్టం లేకే బొగ్గుమోట్లు మోసుకుని బతుకుతున్నాం. ఆఖరికి అది కూడా మీకు పోలీసులకి నచ్చలేదు. బొగ్గులోడుతో వెళుతున్న నా లారీలో నాటు తుపాకీలు దాచిపెట్టి నక్సల్స్కి ఆయుధాలు సప్లై చేశారని కేసు ఫిరాయించి ఇరికించాడు చూడు. అందుకేరా నీ బాబుని నా మనిషితో చంపించాను.
ఎప్పుడు మా నాన్న చావుకి నువ్వు వెలకట్టావో అప్పుడే నీ చావుకి నేను వెలకట్టానురా.
ఏంట్రా వాగుతున్నావు?
అన్నా, కొట్టిన దెబ్బలకి బుర్ర పాడైపోయిందన్నా, అందుకే వాగుతున్నాడు.
నేను వాగడం లేదు కేశవరాయుడు, నేను వాగడం లేదు. నిజంగా చెప్తున్నాను, నేను నిన్ను పొడవలేదు.
మరి నన్ను పొడిచిందెవరు
అది నేను చచ్చినా చెప్పను. నిన్ను చంపాలన్న కసి నాకంటే వాడి కళ్ళలోనే ఎక్కువ కనిపించింది. నేను నిన్ను చంపకపోయినా వాడు ఖచ్చితంగా చంపేస్తాడు.
అంటే నువ్వు పొడవలేదు.
రేయ్, ఎవరో చెప్పరా.
చెప్పరా?
నువ్వు పెద్ద కేశవరాయుడు కదా, నువ్వే కనిపెట్టు.
రే, ఆ తమిళనాడు వాడెక్కడ్రా?
ఇక్కడే ఉండాలయ్యా.
పోండ్రా, వాడెక్కడున్నా వాడిని పట్టుకురండి.
రే రండ్రా.
రేయ్, ఊళ్ళో అన్ని చోట్ల ఎతికారా? అన్నా ఊరంతా ఎతికామన్నా.
వాడు ఎక్కడా లేడన్నా, బొగ్గుల బట్టి దగ్గరికే వెళ్ళుంటాడు.
పోండ్రా, వాడెక్కడున్నా సరే పట్టుకురండి.
సరేనా?
పోండ్రా, పదండ్రా, పదండి.
రే, అన్ని చోట్ల ఎతికారా? ఆడెక్కడున్నా సరే మనం వదిలిపెట్టకూడదు. రండి రండ్రా.
పదండ్రా.
రేయ్, పక్కనే ఉండి వెన్నుపోటు పొడుస్తావా? విశ్వాసలేని కుక్క, నీ నీచమైన బుద్ధి చూపించావు కదరా ద్రోహి.
ద్రోహి నేను కాదురా, ఆ కేశవరాయుడు.
ఎవరికి ద్రోహం చేశాడు రా?
మా నాన్నకరా.
ఎవర్రా మీ నాన్న?
వీరయ్య.
ఏ వీరయ్య?
వీరనారాయణ మనవడు సుబ్బయ్య కొడుకు వీరయ్యరా.
అంటే నువ్వు
కిట్టయ్యరా.
రే కిట్టయ్య, నువ్వే కిట్టయ్యవన్న సంగతి నా దగ్గర కూడా ఎందుకు దాచావురా?
నీకు మాత్రమే కాదురా, ధనలక్ష్మి కూడా తెలీదు.
ఇంకా నీలో ఉన్న పగ ఆరిపోలేదా?
ఆరిపోవడానికి నిప్పు కాదురా, నాలో రగులుతున్న పగ.
రే కిట్టయ్య, నువ్వు ఊరొదిలి పారిపోయిన తర్వాత నేను ధనలక్ష్మి నీకోసం ఎంత ఏడ్చావో తెలుసా? నువ్వు తప్పకుండా తిరిగొస్తావని ధనలక్ష్మి ఎప్పుడూ చెప్తుండేది. అవును, ఇంతకాలం ఎక్కడున్నావు కిట్టయ్య? మీ తాతయ్య నానమ్మ ఎక్కడా?
జీవితంలో అంతా అయిపోయింది, ఇవే ఆఖరి రోజులు అనుకున్నప్పుడే నిన్ను ధనలక్ష్మిని చూశాన్రా. పగ కోసమే ఈ జీవితం అనుకున్నాను, కానీ ధనలక్ష్మిని చూశాకే జీవించాలనిపించింది.
ధనలక్ష్మి దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్పి ఇక్కడికి తీసుకొస్తానురా.
వద్దురా, వెళ్ళొద్దు.
ఏరా?
ఈ మొహం చూడరా, తన ముందుకి ఈ మొహం పెట్టుకుని ఎలా రాను? నా జీవితంలోకి మంచి రోజులు రావాలంటే ఆ కేశవరాయుడు చావాలి.